అవురా, ఏమి ఈమె ప్రతి వ్రతాల మమ్మ ఎంత ఒప్పుచున్నది?
దేవి, లోకంబున అనుకూల దాంపత్యం ఇట్లుగదా ఉండవలయు. దేవి, దానదారా సంభృతంబగు బంగారు భృంగంబు గైకొని రమ్ము. ఓ భగవతి భూదేవి, యమన్ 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 సతత దాన క్రియారతుడనంచు సతత దాన క్రియారతుడనంచు జగాన పేరెందినాడ నీ కారణమునా. క్రతువులు నచ్చి దేవతలు మెచ్చ యశంబుగనియించినాడ నీ కారణమునా. మితిలేని ద్రవ్య సంగతుడనై భోగ విస్తారుండనైతి నీ కారణమునా. చతురబ్ది వేష్టిత క్షితి వసంతతి ఎల్లా ఆ ఆ కనుసైగ మెలగే కనుసైగ మెలగే నీ కారణమునా. ఆ ఇంతకాలంబు నన్నాశ్రయించుకొంటివి, ఇప్పుడు విధి తప్పి వచ్చుట నేనే నిన్నమ్ముకొనుచుంటి సత్యవిత్తమ్ము కొరకు. శ్రీ రాజ్యలక్ష్మి లలామా. బ్రహ్మర్షి సత్తమా, రాజ్యదానంబు పరిగ్రహింపుడు.
సిద్ధముగానే ఉన్నాను.
దేవబ్రాహ్మణ మాన్యముల్ విడచి,
ఏమంటివి రాజా, ఏమంటివి?
దేవబ్రాహ్మణ మాన్యముల్ విడచి భక్తు సప్తపాదోది వేల విభ్రాజ ఖండ భూవలయమెల్లం మీకు దానంబుగా భావం పొందక శంకరే కొసగితి, భావం పొందక శంకరే కొసగితి బ్రహ్మార్పణం బంతు దేవా. విశ్రాంతిగా ఏలు కొమ్మికను, విశ్రాంతిగా ఏలు కొమ్మికను నీవు ఆ చంద్ర తారార్కము విశ్రాంతిగా ఏలు కొమ్మికను, విశ్రాంతిగా ఏలు కొమ్మికను, విశ్రాంతిగా ఏలు కొమ్మికను. రాజర్షి తిలక, రాజ్యలాంఛనంబగు ఈ కిరీటము ధరించి ఈ ధారణీ చక్రం నిర్విక్రమముగా పరిపాలింపుడు మహాత్మా, పరిపాలింపుడు
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము.
మహాత్మా.
నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. ఇంక నీవిక్కడ ఉండనక్కర్లేదు. నీ భార్యాపుత్రులతో మా రాష్ట్రము వీడిపోము.
చిత్తము దేవా,
సత్యకీర్తి మంత్రిత్వం మనకై ఇక్కడనే ఉండవలేను.
చిత్తము. సత్యకీర్తి, నీవింక మహర్షిని ఆశ్రయించుకుని కాలం వెళ్ళబుచ్చుమయ్యా, కాలం వెళ్ళబుచ్చు.
కాకాని చిన్నమస్తాన గారి కుమారుడు ప్రసాద్ గారు మమ్మల్ని అభినందించి వాళ్ళ నాన్నగారి పేరు మీదుగా రెండు వందల రెండు వందల రూపాయలు బహుకృతిగా ఇచ్చారు. వారికి మా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
వారిని వారి కుటుంబ సభ్యుని పరమేశ్వరుడు చల్లగా చూడని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
కళాపోషకులు మిర్చి శ్రీనివాసరావు గారు, గుంటూరు వాస్తవ్యులు, పుట్టకోట జన. చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదంబున ఉంచినట్టి నా కన్నగురుండవు నీవీ గతి కానల పాలై పోవుచుండా రాజా, మీ సన్నిధి నుండ నోచుకొన్న జాలనట్టి రాజా, మీ సన్నిధి నుండ నోచుకొన్న జాలనట్టి కృతజ్ఞుడను కదా. ఆ, ఆ, ఆ.
గలదేని రుణానుబంధమే ఏ ఏ
యదవు పునఃసమాగమా సత్యకీర్తి, యదవు పునఃసమాగమా
సుఖోన్నతు
మనకీ జగాననే ఇది వరకెన్నడున్ గుణనిధి జవదాటవు నాదు మాట. ఇది వరకెన్నడున్ గుణనిధి జవదాటవు నాదు మాట. ఈ యదనను కూడా నా పలుకులారసి ఈ కుశిక ప్రసూతికి ముద మొదవల్ జ్వరింపు సతము. సత్యకీర్తి
గలదేని రుణానుబంధమే ఏ ఏ ఏ
యదవు పునఃసమాగమా, యదవు పునఃసమాగమా
సుఖోన్నతో
మనకీ జగాననే ఆ ఆ ఆ ఆ
సత్యకీర్తి, నీవు ధీమంతుడవు.
సత్యకీర్తి,
నిన్ను కూడా నా వెంట తోడుకొని పోయితే నేను ఆ విశ్వామిత్రుడు నా గొంతు కొరకక మానడు. కావున నా మాట పాటించి పురంబున కేగుమయ్యా, పురంబున కేగుము.
సత్యకీర్తి, ఇంకా నువ్వు కదలకున్నావేమి? నీవు పై పురములను అలంకరించి మదీయ పట్టాభిషేక మహోత్సవము చాటబబ్బము.